ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. మనం క్రిందటి క్లాస్లో విష్ణు సహస్రనామ స్తోత్రంలో మహామంత్రంలోని ఒకటి నుండి నాలుగు శ్లోకాలు స్పష్టంగా ఎలా పలకాలో నేర్చుకున్నాము. ఈరోజు మహామంత్రంలో ఐదు నుండి ఎనిమిది శ్లోకాలు ఎలా పలకాలో నేర్చుకుందాము. అయితే అంతకంటే ముందు ఒక చిన్న విషయం తెలుసుకుందాం. మనము విష్ణు సహస్రనామ స్తోత్రంలో పూర్వన్యాసంలో అనుష్టుప్ ఛందః అని చదువుతూ ఉంటాం. అయితే ఈ అనుష్టుప్ ఛందః అంటే ఏమిటి? అనుష్టుప్ ఛందః అంటే విష్ణు సహస్రనామ స్తోత్రము అనుష్టుప్ ఛందస్సులో రాయబడింది అని అర్థం. అంటే ఒక శ్లోకంలో ముప్పై రెండు అక్షరాలు ఉంటాయన్నమాట. రెండు పాదాలుగా చదివితే పదహారు అక్షరాలుగా, నాలుగు పాదాలుగా చదివితే ఎనిమిది అక్షరాలుగా ఉంటాయి. దీనిని అనుష్టుప్ ఛందస్సు అని అంటారు. మహామంత్రంలోని ఐదవ శ్లోకం. స్వయంభూష్ భా మహాప్రాణం, శంభురాదిత్య భా మహాప్రాణం, పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనో ధా మహాప్రాణం, ధాతా ధా మహాప్రాణం, విధాతా ధా మహాప్రాణం, ధాతురుత్తమః ధా మహాప్రాణం. స్వయంభూ శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనో ధాతా విధాతా ధాతురుత్తమః. మహామంత్రంలోని ఆరవ శ్లోకం. అప్రమేయో హృషీకేశః పద్మనాభో అమర ప్రభుః. పద్మనాభోలో భామహాప్రాణం, అమరప్రభులో భామహాప్రాణం. ఇక్కడ నేను విడదీసి చెప్తున్నాను కాబట్టి పద్మనాభో అమరప్రభు అని చెప్తున్నాను. అయితే కలిపి చదివేటప్పుడు పద్మనాభో మరప్రభు అని పలకాలి. విశ్వకర్మ మనుస్త్వష్ట స్థవిష్ఠస్ థా మహాప్రాణము ఠా మహాప్రాణం, స్థవిరో ధ్రువః థా మహాప్రాణం ధ మహాప్రాణం. అప్రమేయో హృషీకేశః పద్మనాభో మరప్రభుః విశ్వకర్మా మనుస్త్వష్టా స్థవిష్ఠస్థవిరో ధ్రువః.
మహామంత్రంలోని ఏడవ శ్లోకం. అగ్రాహ్య శాశ్వతః కృష్ణో లోహితాక్షః ప్రతర్దనః ప్రభూతస్ భా మహాప్రాణం త్రికకుబ్ధామ ధా మహాప్రాణం పవిత్రం మంగళం పరం. అగ్రాహ్య శాశ్వతః కృష్ణో లోహితాక్షః ప్రతర్దనః ప్రభూతస్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. మహామంత్రంలోని ఎనిమిదవ శ్లోకం. ఈశానః ప్రాణదః ప్రాణో జ్యేష్ఠ ఠా మహాప్రాణం శ్రేష్ఠ ఠా మహాప్రాణం ప్రజాపతిః హిరణ్యగర్భో భా మహాప్రాణం భూగర్భో భా రెండు భాలున్నాయి ఇక్కడ మాధవో ధా మహాప్రాణం మధుసూదనః ధా మహాప్రాణం. ఈశానః ప్రాణదః ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠః ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము అలాగే మన భావితరాల వాళ్ళు ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఎలాంటి తప్పులు లేకుండా ఉచ్చరించాలని ఆశిస్తూ ఓం నమో నారాయణాయ.